Good morning friends. ప్రతి సంక్రాంతికి మరి DNR కాలేజీలో పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో చదువుకున్న విద్యార్థులు, అప్పట్లో క్రికెట్ ఆడేవాళ్ళు అందరూ కూడా మరి ఈ సంక్రాంతికి భీమవరం ఇచ్చేసి క్రికెట్ పోటీలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి దీనిలో భాగంగా మరి మా వేదిక వద్దకి నలుగురు క్రీడాకారులు విచ్చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మంగేష్ గారు, మరి వాళ్ళు చెన్నై పోర్టులో రిటైర్డ్ అయిన ఎంప్లాయ్ అయి ఉండి రంజీ ట్రోఫీలో ఆడి ప్రజెంటు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో క్రికెట్ టాలెంట్ మెంబర్గా ఉన్నారు. అలాగే నూకల శ్రీను గారు తెలంగాణలో ఎస్పీ కేడర్లో ఉన్న వ్యక్తి, మరి ఒక వ్యక్తి కృష్ణప్రసాద్ గారు, అలాగే మల్లిక్ గారు. వీరు నలుగురు ఈరోజు మా వేదిక వద్దకు రావటం మాకు చాలా గర్వంగా ఉంది. వీరు ప్రతి సంవత్సరం కూడా గత పన్నెండు పదమూడు సంవత్సరాలుగా ప్రతి సంక్రాంతికి మూడు రోజులు భీమవరం విచ్చేసి సరదాగా అప్పటి క్రికెట్ ఆడిన మిత్రులందరూ కలిసి క్రికెట్ ఆడటం జరుగుతుంది. మరి ఇది మా వేదిక వద్దకు రావటం మాకు చాలా సంతోషకరంగా ఉంది. వారిని మరి మా వేదిక వద్ద చిరు సత్కారం చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
అనుకోకుండా మిత్రులు మన గ్రౌండ్లో కలిశారు. వీళ్ళ ఐదుగురు పంతొమ్మిది వందల ఎనభై క్రికెట్ బ్యాచ్ మన DNR college గ్రౌండ్స్లో. కొంతమంది భీమవరంలో చదువుకున్నారు, చుట్టుపక్కల చదువుకున్నారు. ఈ గ్రౌండ్ వాళ్ళకి మాతృభూమి. DNR college గ్రౌండ్ అనేది వీళ్ళ ఐదుగురికి మాతృభూమి. వీళ్ళు ప్రతి ఏడాది క్రికెట్ మ్యాచ్కి కలుస్తూనే ఉంటారు. ఆ కలయికలో ఇవాళ అనుకోకుండా మిత్రులు మంగేష్ గారు కనిపెట్టి, రాంబాబు అని ఆయనే కనిపెట్టారు. చాలా కాలం అయింది. అలాగా ఈ ఈ రోజున మనం అనుకోకుండా ఐదుగురు మిత్రులు మనం ఇక్కడ కలిసాం. వారు మనతో ఉన్నారు, చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ ఐదుగురికి మేము చెప్పేది ఏంటంటే, మేము MORNING COFFEE CLUB అని మేము ఏర్పాటు చేసుకున్నామండి. యాభై మంది మేము DNR వాకర్ అసోసియేషన్లో లైఫ్ మెంబర్స్గా ఉంటాం. అక్కడ నడుచుకుని ఇక్కడికి వచ్చి కాఫీ తాగుతాం, పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుంటాం, నవ్వుకుంటాం, వెళ్ళిపోతాం. ఒక గంట మేము స్పెండ్ చేస్తామండి. గత మూడు సంవత్సరాల క్రితం మేము స్థాపించుకున్న సంస్థ MORNING COFFEE CLUB వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉత్తీర్ణులైన పెద్దల్ని గౌరవించుకుంటూ విద్యార్థిని విద్యార్థుల్ని ప్రోత్సాహకంగా వారిని కూడా ఉత్తేజపరుస్తూ మేము చేసే కార్యక్రమాలంటే ఈ రోజున మీరు ఇలా వచ్చినందుకు, మా వేదిక దగ్గరకు వచ్చినందుకు మేము ఎంతో ఆనందపడుతున్నాం. ముందుగా తెలంగాణ ఎస్పీ క్యాడర్ శ్రీ నూకల సీని గారిని రండి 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 రండి.
ఏంటన్నా?
ఎస్పీ గారు రండి, ఎస్పీ గారికి ఏంటి రాధా శ్రీ కృష్ణప్రసాద్ గారు రండి.
సార్ నాకెందుకు అంటారే అందరూ మాకు ఇది ఆత్మీయులండి బాబు.
రా, బాబు దామ్మ.
సార్ మా భీమవరం అండి.
అట్లా అట్లా నన్ను కాదు పిఆర్.
శ్రీ మల్లిక్ గారు, మల్లిక్
చాలా సంతోషం మీ అందరికి కూడా అలా గుర్తుపెట్టిన మనకు చాలా హ్యాపీ.
ఏమా పిఆర్కే. శ్రీ భరణి గారు, భరణి గారు రండి, భరణి గారు. ఇది చాలా సంతోషం అంటే ఎస్పీ గారు అంత పెద్దలు మా వేదిక మీదకి వచ్చారు, చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉందండి.
రండి ఎదరికి బాకీ కొద్ది ఎదరికి రండి, ఎదరికి
ఇది మళ్ళీ ఇది మంగేష్ కొంచెం ఓ మాట రెండు మాటలు రెండు మాటలు.
ఒక్క మాట.
ఈ మీ అభిమానందుకు first of all thank you sir, thank you very much. నా చిన్ననాటి స్నేహితులు, చిన్నప్పుడు నాతో కలిసిన వాళ్ళు చాలా మందిని కలిసాను, అందరినీ వెరీ హ్యాపీ, చాలా సంతోషం. ఒక క్లబ్ స్థాపించాను చక్కగా. ఈ మన ఈ వయసులో కావాల్సింది మీరు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఈ వయసులో మనకు కావాల్సింది చక్కగా వాకింగ్, ఇంతగా కబుర్లు చెప్పుకుంటున్నారు, మన పాత సంగతులు నెమరేసుకున్నారు, హ్యాపీగా అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇదే కంటిన్యూ చేయాలి. చేస్తే మన నెక్స్ట్ మన జనరేషన్, మన వెనకాల జనరేషన్ ఇచ్చే ఒక చాలా ముఖ్యమైన సందేశం ఇది. అంటే ఈ వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఇలా కలిసి మాట్లాడుకుంటే ఎంత టెన్షన్ ఫ్రీ లైఫ్ మనం అనుభవిస్తామో తెలుస్తుంది అంతా. చాలా సంతోషం అండి. అందరూ చిన్ననాటి నుంచి నాతో కలిసి పెరిగిన రంగన్న కానీ, లేకపోతే భాస్కర్ కానీ, రాంబాబు కానీ, వీళ్ళంతా కూడా మేము చిన్న వయసులో వంట వాళ్ళు అందరూ కలిసి పెరిగాం, ఆటలాడుకున్నాం, ఎంతో చేసాం. అలా గుర్తు పెట్టుకుని ఈ రోజు మమ్మల్ని ఇలా సన్మానం చేసినందుకు once of all thank you very much అండి. ఇలాగే మీరు అంతగా ఇలాగే మీరు అందరూ కూడా కలిసి ఇంకా దీన్ని ఇంకా వృద్ధి చేస్తారు.
మాకు ఆనందంగా ఉంటుందండి.
యాభై మంది మూడు వందలు అయ్యి
లాక్ చేశారండి.
అంటే జాయిన్ అవడానికి వస్తా ముందు ముందు అందరూ ఇలాగ సంతోషంగా ఎవ్రీ ఇయర్ మీ ఎవ్రీ ఇయర్ వస్తామండి. కొంతమంది రిక్వెస్ట్ చేశారు, వీళ్ళు ప్లాన్ నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేద్దాం, మీ వాకర్స్ క్లబ్ తోటి ఒక మ్యాచ్ ఆడిస్తాం.
ఓకే ఓకే, బాగుంది బాగుంది బాగుంది.
ఓన్లీ ఎంజాయ్మెంట్ అండి, మన ఎంజాయ్మెంట్, మన భీమవరం మన ఎంజాయ్మెంట్. ఎక్కడున్నా కూడా ఈ మూడు రోజులు మిస్ అవ్వకుండా పదిహేను సంవత్సరాలుగా వస్తున్నాం అండి. పదిహేను సంవత్సరాలుగా భీమవరం అందరికీ అందరూ శ్రీను గారు కానీ మన ఈ శ్యామ్ గారు అందరూ కూడా
లాస్ట్ ఇయర్ బ్యానర్ చూసాం కానీ ఈ సంవత్సరం మీరు కలవడం జరిగిందండి.
చాలా thank you అండి. ఇది ఈ అభిమానం, ఈ ఫ్రెండ్షిప్ ఇప్పుడు మళ్ళీ కలిసాం కాబట్టి మేము కంటిన్యూ this అంటే మేము వస్తూ ఉంటాం, ఉన్నంతకాలం వస్తానే ఉంటాం.
ఇది ఆట కాదండి, ముఖ్యం కంపెనీ అండి. సరదాగా అదే మీ బ్యాచ్ మా బ్యాచ్ అని మీరు వచ్చినంతసేపు మేము కలుస్తూనే
హ్యాపీగా ఉంటా సార్.
మీ వాకర్స్ క్లబ్కి
ఉంటాం.
శ్రీ శ్రీ నౌకర శ్రీను గారిని కూడా మాకు మాకు బ్లెస్సింగ్ ఇవ్వాల్సింది కోరుతున్నాం.
మేము ఎవరి మేము గెస్ట్లు ఈ మూడు రోజులు.
ఈ గ్రౌండ్ లో మేమంతా కూడా మీకు మీ మీరు ఏదైతే బ్యాచ్ ఉందో
మంగేష్, రేపు పొద్దున కూడా కాఫీకి రావాలి.
మళ్ళా రేపు
మీ అందరి కంటే కూడా మేము నాలుగేళ్ళు జూనియర్స్ అండి. ఇదే స్కూలు, ఇదే గ్రౌండ్, ఇక్కడ ఇలా పెరిగాము. అట్లాగే మంగేష్ గారి యొక్క గైడెన్స్ లో మేము only discipline and hard work ఈ రెండే నేర్చుకున్నాము. దానివల్ల మేము ఈ రోజున ఈ స్థితికి చేరామంటే కనుక వేరే వేరే లేదు. ఎందుకంటే సరైన విధానంలో పెట్టే సీనియర్ లేకపోతే కనుక సొసైటీ ఎలా వెళ్ళిపోతుంది అనేది మీరు అందరూ చూస్తూ ఉన్నారు. దానికి ఇప్పుడు లాస్ట్ మీరు ఎవరైతే ఉన్నారో మీ మిమ్మల్ని అందరినీ చూసి మేము తయారయ్యాము. ఇంకా మనం ఇవ్వాల్సింది కూడా సొసైటీకి అట్లీస్ట్ ఈ ఫిజికల్ ఫిట్నెస్ వల్ల మనిషి ఎంత హ్యాపీగా ఉంటాడనేది మేము దాన్ని ఈ మూడు రోజుల్లో మళ్ళీ సంవత్సరం మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉంటాం. లాస్ట్ టైం కూడా మీ క్లబ్ని మేము ఇక్కడే ఇక్కడే కాఫీ తాగుతూ చూసాము. మాకు చాలా ఆనందం అనిపించింది మాకు. కాకపోతే మీరు అందరూ కూడా కొంత సీనియర్లు అవతల గ్రౌండ్ వర్క్ చేసేవారు. మేము ఎక్కువ అంతా కూడా DNR COLLEGE గ్రౌండ్లోనే చేసాము. నేను ఫోర్ ఇయర్స్ కాలేజీ ఛాంపియన్ అనమాట.
క్రికెట్ అథ్లెటిక్స్ లో సూపర్ అనమాట.
ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నాను. దేవుడి దయ వల్ల టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో రిటైర్ అవుతున్నాను. హోప్ ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉన్నా బతుకున్నంత కాలం కూడా ఇక్కడికే ఇలాగ వచ్చి వెళ్తాం అనమాట. ఇవే జ్ఞాపకాలు. Thank you so much for your మీ అందరి యొక్క అభిమానం.
క్లబ్లో మేము మెంబర్స్ కాదు కానీ ప్రతి సంవత్సరం ఈ మూడు రోజులు మేము మెంబర్స్ అండి. ప్రతి సంవత్సరం ఈ మూడు రోజులు
ఇక్కడి నుంచి మేము కంటిన్యూ ఇక్కడ
రండి సార్, ఈ మూడు రోజులు కాఫీకి రండి తప్పకుండా.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
ఇక్కడ వచ్చేవాడు నిన్న వచ్చాను, నేను ఇవాళ వచ్చాను, మళ్ళీ వచ్చాను వెంటనే.
Thank you very much అందరికీ నమస్కారం. Thank you.
ఏం చేస్తా సార్? మీ అందరికీ పెద్దలకి నమస్కారం.
ఈయన శ్రీ చైతన్యలో అడ్మినిస్ట్రేటర్.
నేను శ్రీ చైతన్య అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా చేశాను. బట్ ఏంటంటే ఇక్కడ నేను భీమవరం వచ్చేది ప్రతి సంవత్సరం మీలాంటి పెద్దలను అందరినీ చూసుకొని సంతోషంగా ఉండాలని ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాను.
మేము అందరూ ఇక్కడ డిగ్రీ పీజీ క్లాస్మేట్స్ అండి.
ఓకే.
మేము ముగ్గురు సార్ సీనియర్ కానీ.
మేము అడిగిన వెంటనే మీరు నలుగురు వచ్చి ఇక్కడికి చేసి మా వేదిక మీదకి వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.